దాని ఇంపాక్ట్ తృతీయ ప్రత్యామ్నాయం లేకుండా పోయింది. ఇప్పుడు దేశమంతా అంగీకరించగలిగే నాయకుడు ఎవడున్నాడు?
అవును.
ఇప్పుడు అఖిలేష్ యాదవ్ని ఇక్కడ మనం అంగీకరిస్తామా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మోడీ గురించినే మనం వంద సార్లు మాట్లాడుతున్నప్పుడు ఎవడో లాలూ ప్రసాద్ యాదవ్ను లేకపోతే తేజస్వి యాదవ్ను అఖిలేష్ యాదవ్ను వీళ్ళని చూస్తామా మనం?
హ్మ్. హ్మ్.
లేదా ఇక్కడున్న చంద్రబాబు నాయుడునో జగన్మోహన్ రెడ్డినో నవీన్ పట్నాయక్నో అక్కడ వాళ్ళు చూస్తారా?
హ్మ్.
వీళ్ళందరూ కలిసి ప్రాంతీయ పార్టీలు జట్టు అన్నారనుకోండి, అలాంటి కలగా పొలగపు కూరని వద్దనుకుంటున్నారు జనం.
హ్మ్.
ఎందుకంటే అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి పడుతుంది.
హ్మ్.
ఇక్కడ మన దేశం సంకీర్ణాల ధర్మాన్ని చూసి దరిద్రం అయిపోయినే జనాలు సింగిల్ లార్జెస్ట్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు సంకీర్ణంలో యునైటెడ్ ఫ్రంట్ చూశారు, నేషనల్ ఫ్రంట్ చూశారు, జనతా కూటమి చూశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మేమందరం కలిసే ఉంటామన్నారు, తర్వాత కొట్టుకు సచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎన్డీఏ యూపీఏ చూశారు. ఒక పార్టీ నేతృత్వంలోని కూటమి,
అవును. హ్మ్.
అక్కడ ఎదురైన సవాళ్ళు చూశారు.
హ్మ్.
జయలలిత లాంటి వాళ్ళ దరిద్రం ఏంటి, లేకపోతే డిఎంకే వాళ్ళ తలనొప్పులు ఏంటి, లాలూ ప్రసాద్ లాంటి వాళ్ళ పెంట ఏంటి. అందుకని సింగిల్ మెజార్టీ రెండు ట్రిప్పుల నుంచి బీజేపీకి ఇస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున అయితే గీతే కాంగ్రెస్ మళ్ళీ జాతీయ ప్రత్యామ్నాయం కావచ్చు.
అవును. హ్మ్.
ఎందుకంటే బీజేపీ మీద విరక్తి కలిగినప్పుడు.
హ్మ్.
ఒకటేంటంటే కాంగ్రెస్కున్న అతిపెద్ద మైనస్ ఏంటంటే కులం మీదనో మతం మీదనో చూద్దాం అనుకుంటుంది, కానీ నిజమైన పబ్లిక్ సంబంధించినటువంటి అసలు సమస్యను అది టచ్ చేయలేకపోతుంది. ఎక్కడో క్యాజువల్ టచ్ చేస్తారు కానీ అందుకోలేకపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ సాధారణ ప్రజలకు ఉన్నటువంటి అతిపెద్దదైనటువంటి సమస్య ఏంటంటే బ్యాంకింగ్ సెక్టారు, లేదంటే ట్యాక్సింగ్ సిస్టము, ఇవన్నీ దోపిడీ అయిపోతుంది.
అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే వంద రూపాయలు సంపాదిస్తే నలభై యాభై రూపాయలు గవర్నమెంట్ లాగేస్తుంది.
హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్ మీద విరక్తి ఉంది మధ్యతరగతికి, వ్యాపారస్తుడికి, పారిశ్రామికవేత్తకి.
హ్మ్.
కానీ దాన్ని అడ్రస్ చేయగలిగిన కెపాసిటీ రాహుల్ గాంధీకి లేదు. రాహుల్ గాంధీ అనేటువంటి ఒక కేవలం ఎమోషనల్ మీద కమ్యూనిస్టుల ఐడియాలజీతో పెరుగుతున్నాడు అతను, కమ్యూనిస్టులకు సంబంధించిన సంఘాలతో తిరుగుతున్నాడు.
హ్మ్.
ఆ ఎంతసేపటికి కుక్కకి బిస్కెట్ ఇస్తేనో లేకపోతే కనుక వెళ్ళి పేదవాళ్ళ పక్షాన పక్కన నుంచినో ఫోటో దిగితేనో అదే తనకి దే ఇది అయిపోతున్నారు. అది ఒకనాడు ఇందిరాగాంధీ బతుకున్న రోజుల్లో రాజ